ఇక్కడికి వచ్చి కపుల్స్ టైం స్పెండ్ చేద్దామని వస్తారు, వాళ్ళని చూస్తూ టైం స్పెండ్ చేద్దామని సింగిల్స్ కూడా వస్తారు. ప్రేక్షక మహాశయులారా, నా ప్రాణ స్నేహితులారా, welcome back to another new video. మనమైతే ఇక్కడికి వచ్చి అందరూ తెలిసిందే కదా హైదరాబాద్కి. సో మనం ఉండే ఏరియా వచ్చేసి యూసఫ్గూడ చెక్ పోస్ట్ సైడ్. అటు నుంచి కొద్దిగా పక్కకు వచ్చామంటే మనకి ఇక్కడ ఫేమస్ పార్క్ ఉంది. ఫేమస్ అంటున్నానంటే ఎంత ఫేమస్ అని అనుకుంటారేమో, లవర్స్కి ఫేమస్, యూట్యూబర్స్కి ఫేమస్, యూట్యూబ్ ఛానల్స్కి ఫేమస్, అన్ని రకాలుగా ఫేమస్ అనమాట ఈ పార్కు. దాని పేరు ఏంది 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 ఏమనుకుంటున్నారా చెప్పనా? కృష్ణకాంత్ పార్క్. నాకు తెలిసి హైదరాబాద్లో ఒక లవర్స్ ఉన్నారంటే ఈ కృష్ణకాంత్ పార్క్ తిరిగినవాడైతే ఉన్నాడు. అందున ఇక్కడే మీకు కుర్చీ తాత ఉంటారు కదా, టిక్ టాక్ చుక్కలు, ఇన్స్టాగ్రామ్ చుక్కలు, మ్యాక్సిమం కుర్చీ తాత, ఉప్పల్ బాలు ఇక్కడ నుంచి ఫేమస్ అయిన వాళ్ళందరూ నాకు తెలిసి మ్యాక్సిమమ్ వచ్చేసి. ఈరోజు మనం ఆ పార్క్ బయట అయితే ఉన్నా. ఇక్కడ మెయిన్గా రావడానికి కారణం వచ్చేసి జోలో చిప్ తీసుకున్నాం సార్. మొన్న కాలేజీలో ఉన్నప్పుడు చాలా రోజులు అయిపోయింది. యాక్చువల్గా ఫ్రెండ్స్ మీద ప్రాంక్ చేద్దాం అనేసి. సో కాకపోతే కుదరలా. ఇక్కడ నాకు ఇక్కడ ఇద్దరు అక్కలు ఉన్నారు హైదరాబాద్లో. సో ఇద్దరు అక్కలకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఈరోజు ప్లాన్ ఏంటంటే వాళ్ళు చెప్పేసా, అరే ఇట్లా జోలో చిప్ ఉందిరా, వేస్ట్ అయిపోతుంది, ఏం చేద్దాం అని అడిగితే they said మామ మేము తింటాంలే, అంత మంట ఉంటే చూద్దాంలే అన్నాడు. మంట ఉంటుందేమో చూద్దాంలే అని అన్నారనమాట. అరే ఎందుకురా రిస్క్, మంట ఎక్కువ అయితే మళ్ళీ మీరే ఇబ్బంది పడతారా అన్న. లేదులే మామ పర్లేదు అని అన్నారు. సరే మీకే ఇబ్బంది లేదు నాకేముందిరా అనుకుని నేను తీసుకెళ్ళి ఈరోజు మీకు ఆ పార్క్ చూపించినట్టు ఉంటుంది, జోలో చిప్ తినిపించినట్టు ఉంటుంది అని తీసుకెళ్తా ఉన్నా. వాళ్ళని కూడా నా ముందున్నారు. ఇదిగో ఆడ ఒక ముగ్గురు పోతున్నారు కదా వాళ్ళు అనమాట. అంటే మన పక్కన ఇది ఉంది కదా, ఇదే కృష్ణకాంత్ పార్క్. పదండి దాని లోపల దాని మందలు చూపిస్తా. అండ్ ఈ వీడియో బాగా రావాలని కోరుకుంటున్నా. వస్తుంది రాక ఆడకపోతుంది కానీ అది పద మెయిన్ ఎంట్రన్స్లో కలుసుకుందాం. పార్క్ అనేది one of the best happening place. బయట మీకు చూడండి ఎంత మార్కెటింగ్ జరుగుతుందో ఇక్కడే. చార్మినారు, లుంబిని పార్క్, బుద్ధుడు బొమ్మ ఎంత ఫేమస్. మన దగ్గర ఈ కృష్ణకాంత్ పార్క్ కూడా అంతే ఫేమస్, చాలా ఫేమస్. ఓకేనా? ఇక్కడికి వచ్చి కపుల్స్ టైం స్పెండ్ చేద్దామని వస్తారు, వాళ్ళని చూస్తూ టైం స్పెండ్ చేద్దామని సింగిల్స్ కూడా వస్తారు.
ఏం చెప్పావురా?
ఇగో స్టార్టింగ్లోనే మైకులు పెట్టుకున్నారా ఏడ్రా ఇల్లు మన వాళ్ళ? ఇదో స్టార్టింగ్లోనే కెమెరాలు పెట్టుకొని ఎవరు ఇల్లు అందరా? చెప్పాను కదా హ్యాపెనింగ్ ప్లేస్ అని. ఇట్లాగే ఓరే ఆడ మైక్లో మాట్లాడేవాడు, నాతో వీడియో తీరంటే పోయి వాడికి ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. బాబాయ్ బ్రహ్మానందంలో వస్తున్నారు. పార్క్కి ఎంట్రన్స్ టికెట్ ఇక్కడ అమ్ముతారు పక్కనే. అండ్ ఇదిగోండి అడల్ట్స్కి 10, పిల్లకాయలకి 2 రూపాయలు. మామా ఇదే చార్జ్
पार्क भी 7:30 को बंद होता।
Sir adults. Tickets.
Photo photo होता रे फोन में फोटो।
పార్క్ ఇది చాలా పెద్దది, ఓపెనింగ్ అక్క పెద్దది. ఇప్పుడు మీకు చెప్పినా కదా కృష్ణకాంత్ పార్క్ అనేసి, ఈ పార్క్కి నాకు ఒక 10 ఏళ్ళ సంబంధం ఉంది. అంటే అక్క వాళ్ళు ఇక్కడ స్టార్టింగ్ హైదరాబాద్లో జాయిన్ అయినప్పుడైతే నేను చాలా చిన్నవాడిని, మీకు year by year by year వస్తానే ఉన్నా. ఈ పార్క్ కూడా అట్లాగే అభివృద్ధి చెందుతానే వచ్చింది. స్టార్టింగ్ మనకి ఇక్కడ అక్కడ ప్లే ఏరియా ఉంది కదా, సో ఆ ప్లే ఏరియాలో వచ్చేసి భలే ఆడుకునేవాడిని చిన్నపిల్లలు అప్పుడైతే. ఇక్కడ ఉంది కదా ఆ స్తూపం ఉంది కదా, దాని దగ్గర నేను మా అల్లుడు మా అక్క కూతురు చిన్న పాప ఫోటో తీసుకుంటాం, అది కూడా వేస్తాను చూడండి. సచ్ బ్యూటిఫుల్ మెమరీస్ అనమాట ఇక్కడంతా. ఓకే, దీని తర్వాత మనం పోయి మన వాళ్ళకి జోలో చిప్ తినిపించాలి ఫస్ట్ పోయేసి, మంచిది. ఈ ప్లే గ్రౌండ్లో రక్తం చిందించాం ఒకనొక సందర్భంలో అయితే, ఇప్పుడు దాని లోపల పోతే పోవాలంటే సిగ్గుగా ఉంది. దేవదా నైజం. ఏమరా సిద్ధమా? ఏరా రే సిద్ధమా? ఇక్కడ పెట్టిన చింటూ రాజ్యం అయిపోయింది. సో గాయస్ ఇదిగోండి మనం బుక్ చేసిన రెడ్ జోలో చిప్పు. సో ఈడొచ్చి చిన్న కొడుకు, ఈడొచ్చి పెద్ద కొడుకు. ఇది వీళ్ళ చేత తినిపిస్తా. ప్రస్తుతానికి మన దగ్గర అయితే ఎటువంటి ఒక వాటర్ బాటిల్ ఉంది, ఇంకంత అంతకుమించి ఏం లేవు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సో ఫస్ట్ ఎవరు ట్రై చేస్తున్నారా?
మొన్నగాడు చేస్తాడు.
మున్నా ఒకటి, వీడి పేరు వచ్చేసి మున్నా, వీడి పేరు వచ్చేసి ముస్తఫా. సో ఫస్ట్ ఎవరు ట్రై చేస్తున్నారు?
పెద్దోడు పెద్దోడే ట్రై చేయాలి ఎప్పుడన్నా.
దగ్గర రా,
ఎప్పుడైనా పెద్దోళ్ళు ట్రై చేయాలి, ఎంతైనా మీరు పెద్దోళ్ళు.
దగ్గర దీని దగ్గర. సో జోలో చిప్ అయితే ఇదిగోండి ఇలా వచ్చింది. ఓకేనా, తెంపుతున్నా.
ఎప్పుడైనా పెద్దోళ్ళే ట్రై చేయాలి.
అక్క దగ్గర దగ్గర.
ఇదైతే ఇరిగిపోయి వచ్చేసింది మనకి. ఓకే రేయ్
నాకు ఎందుకు ఇస్తాను ఫస్ట్?
పట్టుకోరా రే, పక్కరే.
తినండి, ఏం కాదు.
నేను చెప్తాను, నేను కూడా తింటా ఒకటేసారి.
ఇంకా ఇప్పుడు మనిషి చేస్తున్నట్టుంది.
అది ఎంతమంది వచ్చారు
ఏం కాదులే.
నేను కూడా కొంచెం తీసుకుంటున్నా, ఓకేనా? నెంబర్ కౌంటింగ్ చేయరా. 3 2 1. రే దీని టేస్ట్ ఎట్లా ఉందంటే
కమ్మగా ఉంది, కమ్మగా ఉండాదే.
ఎండి మిరపకాయలు, మొత్తం ఎండి మిరపకాయలు తింటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది టేస్ట్ వచ్చేసి.
చాలు.
ఇంకో తినరా? అంత కాదు, ఎక్కువ తినబాకు, మళ్ళీ మంట ఎక్కేస్తుంది. ఇది చిన్నగా ఎత్తుకుంటుంది మంట.
నాకు చాలమ్మా.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఇప్పటికే గొంతులో మంట ఎత్తేసుకునేది. ఏరా మీ రియాక్షన్ ఏదే? మంట లేదా?
ఏం లేదు.
నాకు ఎత్తుకుందిరా మంట.
నీకెట్ వచ్చింది మంట? ఇంకొంచెం ఎక్కువ వాళ్ళకి. ఏం లేదు మంట.
అదే కదా,
ఎచ్చలా పోతున్నారా? అయిపోయింది చిప్ అయితే. నాకైతే ఎత్తేసుకుంది మంట.
అనవసరంగా మీ ముగ్గురులో నేనే ఎక్కువ తిన్నాను.
నేను తిన్నా.
నేను తిన్నా, నాకు ఈ ముక్కడు 3 ముక్కలు ఇచ్చాడు ఒక్కసారిగా.
మరి ఇంత బిల్డప్ ఇచ్చాడు, ఏం లేదు.
అదే కదా
ఏందిరా మీరు తక్కువ తిన్నారా, నేను ఎక్కువ తిన్నాను రా?
బాబా, ఇంకా మేమే ఎక్కువ తిన్నాం.
ఏంది?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇది
ఏదో లైట్గా ఉంది అంతే.
అది కరెక్టే.
నేను లేదు కూడా కాదు.
అయ్యో చెప్పు, యూట్యూబ్ వీడియోనేగా వస్తుందా వాయిస్ నాది?
ఏమైంది యూట్యూబర్?
యూట్యూబర్ మీ ముందే
అదేంది నీకు అంత అవుతుందా?
మరీ అంత ఎక్కిందా?
అయ్యో కళ్ళకి నీళ్ళు కూడా వస్తున్నాయి.
ఇదిగో మావా,
3 hours later.
ఒక వాటర్ బాటిల్ ఉంది, ఇంకంత అంతకుమించి ఏం లేవు. సో ఎక్స్పర్ట్ చేయలేదురా.
ఇదిగో
అందరు యూట్యూబర్లు ఓవర్ చేసినంత ఎక్కువ ఏమీ లేదు గైస్, ఏదో మాదిరిగా ఉంది అంతే.
హీరో ఇది.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
అరే ఏందిరా ఓ మాదిరిగా ఉంది అదే చెమటలు రా.
ఆ.
మాదిరిగా అంటే నాకైతే కారమే లేదు, ఏదో నాకు ఏదో జస్ట్ చికెన్ తిన్నట్టుంది అంతే.
అదే కదా పెద్ద మమ్మీ చేసే కారం ఎక్కువ ఉంటుంది చికెన్ లో.
ఇంకా కళ్ళలో
రే నాకు చెమటలు పట్టాయి కదరా.
నాకు కూడా పట్టే, వాడికి ఇంకెంత పట్టాలి.
నాకు ఇంకా ఎండకు వచ్చింది చెమట.
ఆ
నీళ్ళు తాగు.
నాకు ఫ్యూచర్ ఎంగేస్తున్నాయి.
నువ్వు యూట్యూబ్ కి వీడియో చేస్తున్నావు, బూతులు మాట్లాడమాక.
ఏముంది?
ఆ బీ పెడతలేరా.
ఆహా.
ఒరే ఆపురా స్వామి నువ్వు.
ఏం ఇంకొంచెం తింటావా?
అట్టంటే నేనే ఎక్కువ తిన్నా, నేనే ఎక్కువ తిన్నా మీ ముగ్గురులో.
రే ఉండరా,
నేను
నీకు అసలు కారమే లేదు.
నీకు చిన్న ముక్కలు ఇచ్చేలారా, నేను తింటా పెద్ద ముక్క ఎత్తుకున్నానా?
ఆ చెప్తూ
తల తిరుగుతున్నారు నాకు.
ఏడుస్తున్నాడు అసలు. హైలైట్ అసలు, ఏ కళ్ళకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి
కారం లేదు ఏం లేదు,
కదా.
రే మీ చేత కూడా తినిపియాలరా.
బిల్డప్ ఇది.
ఏమేంట్రా నాకు మటుకు కూర్చోరా, తల తిరుగుతున్నారు నిజమేనా? వీళ్ళకేం మంటలేదంట, నాకేమో నోట్లో సొంగ పడి సొంగ అటు కారుతుంది.
ఏంది
వీళ్ళకి ఎందుకు మంట పుట్టలా, నాకు ఎందుకు మంట పుట్టింది? మీరు ఓవర్ యాక్టింగ్ అనుకుంటారేమో. యాక్చువల్గా వీళ్ళు తిన్నారు కానీ కొద్దిగా లిమిట్గా తిన్నారు. నేను మటుకు రెండు
లిమిట్ కదా.
నాకు ఎత్తుకునింది మంట, తీసుకుపోయింటే అయిపోయి ఉంటా. కంట్లో నీళ్ళు కనిపిస్తున్నారా? ఇట్లా యాక్టింగ్ అయితే కంట్లో నీళ్ళు రావు. సో
కంట్లో అయితే నీళ్ళు వస్తున్నాయి మామ.
నాకైతే చాలా మంట పుట్టింది. వీడికి అసలు రియాక్షన్ లేదు వీడికి. వీడి మనిషి అదే డైలాగ్ ఉంది చూసా, ఓరి నువ్వు మనిషి మానవ ముఖాన్ని ఉండేసి ఆ డైలాగ్ వీడిది.
ఓరే నువ్వు మనిషివా జంతువారా నువ్వానురా? ఎలా
ఈ నీకే ముట్లా.
లేదు అసలు.
ఒరే మీరు అసలు మనుషులు కదరా.
నేనైతే నీళ్ళు కూడా తాగలే ఇప్పుడు దాకా.
నే అసలు ఫస్ట్ జోలో చిప్పు నేనేమో భయపడ్డాను, పక్క ఏం
నేను కూడా ఎంత
సరే
లేదు ఆడ.
భయపడ్డాను.
సరే నాకైతే మంట పుట్టింది.
బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లో ఇంకా మంట ఉంటదేమో దీనికన్నా.
ఎంతవరకు వీడియో ఎండ్ చేస్తున్నా. వీళ్ళ తర్వాత మళ్ళీ వెళ్ళేసరికి ఇంకో చిప్పు తినిపిస్తా ఖచ్చితంగా. ఓవర్ యాక్షన్ చేస్తున్నారు వీళ్ళు. ఈసారి ఎంత దూరం రాలే, ఇంటి మీద తినిపిస్తా వీళ్ళకి. వా సరేరా, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఓకేనా? ఇంకైతే మరి వెళ్ళొస్తా, బాయ్.